హైదరాబాద్‌లో పెట్రోల్ బంక్ సిబ్బంది నీళ్లు కలిపిన పెట్రోల్ను కొట్టిన ఘటన కలకలం రేపింది. షెర్రీగూడ పరిధిలోని హెచ్పీసీఎల్ బంక్లో గురువారం రాత్రి తన బ్రెజా కారులో మహేష్ అనే వ్యక్తి పెట్రోల్ కొట్టించుకున్నాడు. ఈ రోజు తన కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్లగా నీళ్లు కలిపిన పెట్రోల్ కొట్టారని మెకానిక్ తెలిపారు. దీంతో బంకుకు వచ్చి వాటర్ బాటిల్స్లో పెట్రోల్ కొట్టించగా నీళ్లు కలిపి ఉండడం చూసి సిబ్బందితో మహేష్ వాగ్వాదానికి దిగారు.
ఇప్పుడు వాటర్ అయితే అది మండదు కదన్న.
సరే సరే.
అన్నా అది ఏదో
నువ్వేం చెప్ప కాగరా.
Rupees six hundred thirty two received on PhonePe.
ఇది పెట్రోల్.
Thank you for
జర సేపు అట్లనే పెట్టాను, కదిలియకు, ఒక దగ్గర పెట్టు.
ఆగు, ఆగు, జరసేపు.
ఇక్కడ కనబడుతున్నట్టు
అదే అన్న, కొద్దిసేపు
పైకి
కనబడుతుంది.
పెడితే తెలుస్తుంది అన్న.
వెళ్తుంది వాటర్ ఇంకో ఈడికి వచ్చింది,
వాటర్ వచ్చింది.
నేను
ఈడికి వచ్చింది చూడు.
అన్న అది వాటర్ వాటర్ అయితే మనం ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు.
చెప్తున్నా వాటర్ కాదు అది, కానీ
మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాము. వాటర్ అయితే మ- మంట
కాదన్నా బ్రదర్ బ్రదర్ సరేనే,
మంట మామూలుగా వాడుతుందిగా.
నేను అది ఇదే ఇదే పోతాను
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది
అన్న అన్న ఎందుకు మండుతో చెప్తా,
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
నువ్వు?
ఆ, ఆ.
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి
ఈ- నేను నేను నేను
వాటర్ కలవంది అట్లా రాదు.
మండుతుంది, పెట్రోల్ ఉన్న కాడికి
ఏమంటున్నానే
ఆ వాటర్ కింద అట్లా అసలు
మండుతుంది.
నేనేమన్నా ఈ- ఈడికి తీ- ఈడికి తీసేద్దామని.
రానే రాదంటే వెంటనే అది కలిస్తే.